మంగళగిరి రూరల్ పిఎస్లో మాజీ ఎంపీ నందిగం సురేష్ ని విచారించారు పోలీసులు. దాదాపు ముప్పై ప్రశ్నలు సంధించారు. నిన్న పలు కీలక ప్రశ్నలకు సమాధానాలు రాబట్టే ప్రయత్నం చేశారు. టీడీపీ ఆఫీస్పై దాడి జరిగిన టైంలో ఎక్కడున్నారు, ఏ ఏ ఫోన్ నెంబర్స్ వాడారు, ఇలా ప్రశ్నించడం సహా కీలక అంశాలను రాబట్టినట్టు తెలుస్తోంది. అయితే కొన్ని ప్రశ్నలకు తెలియదని, మరికొన్ని ప్రశ్నలకి తనకేం గుర్తులేదని నందిగం సురేష్ సమాధానమిచ్చారని సమాచారం. అయితే లాయర్ సమక్షంలోనే నందిగం సురేష్ ని ప్రశ్నించారు పోలీసులు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు. నాగరాజు, నిన్న తొలి తొలిసారి తొలి రోజు విచారణ పూర్తయింది. మరి ముప్పై ప్రశ్నలు సంధించినట్టు తెలుస్తోంది. ఇంకా ఎలాంటి విషయాలు ఆయన గురించి రాబట్టగలిగారు పోలీసులు?
మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో నందిగం సురేష్ రెండో రోజు విచారణ కొనసాగుతుంది. టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో నందిగం సురేష్ ఇప్పటికే
ఇక్కడ కనిపిస్తున్న బాలకృష్ణ గారు పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు సంపాదిస్తున్నారు. ఆయన నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రిమాండ్ ఖైదీగా ఉన్నారు. గుంటూరు జిల్లా జైలు నుంచి నిన్న మంగళగిరి రూరల్ పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకి కస్టడీలోకి తీసుకున్న పోలీసులు మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్కి తరలించారు. నిన్నటి నుంచి కూడా నందిగం సురేష్ మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడు. నిన్న విచారణ పూర్తయింది. అదేవిధంగా రాత్రంతా కూడా స్టేషన్లోనే ఉన్నారు. ఈ రోజు ఉదయాన్నే మరలా తిరిగి విచారణ అయితే ప్రారంభించారు. ప్రస్తుతం విచారణ అయితే కొనసాగుతుంది. ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల సమయంలో నుంచి ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు ఒకసారి విచారణ కొనసాగించారు. ఆ తర్వాత కొంత బ్రేక్ ఇచ్చి పది గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా విచారణ కొనసాగింది. ఆ తర్వాత సాయంత్రం కూడా ఈరోజు విచారణ కొనసాగనుంది. మొత్తం మీద ఇప్పటికే టీడీపీ కేంద్ర కార్యాలయం మీద దాడికి సంబంధించి ఒక ముప్పై ఐదు ప్రశ్నలు అయితే పోలీసులు తయారు చేశారు. వాటిని నందిగం సురేష్ ముందుంచి ఎప్పటికప్పుడైతే వివరాలు అయితే రాబడతా ఉన్నారు. ప్రధానంగా దాడి జరిగింది రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో. దాడి జరిగిన రోజు నందిగం సురేష్ ఎక్కడున్నాడని ప్రశ్నించడం జరిగింది. ఆ రోజు ఎవరెవరితో మాట్లాడారుతో పాటు వైసీపీ పార్టీ కార్యాలయానికి వచ్చారా రాలేదా అన్న అంశాలను కూడా ఆయన అడిగి తెలుసుకున్నట్లుగా మనకు విచారణ నుంచి తెలుస్తూ ఉంది. మరొక వైపు జగన్తో ఎటువంటి సంబంధాలు ఉన్నాయి, పరిచయాలు ఉన్నాయి, ఆ రోజు దాడి జరిగిన రోజు ఏ నెంబర్ ఫోన్ నెంబర్ను ఉపయోగించారు, ఆ ప్రస్తుతం ఆ నెంబర్ను ఉపయోగిస్తున్నారా లేదా వంటి ప్రశ్నలు కూడా ఆయన ముందుంచినట్లు తెలుస్తుంది. మొత్తం మీద అయితే మంగళగిరి డిఎస్పీ మురళీకృష్ణ, అదేవిధంగా మంగళగిరి రూరల్ సిఐ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ దర్యాప్తు అయితే కొనసాగుతూ ఉంది, విచారణ అయితే కొనసాగుతూ ఉంది. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా ఆయన పోలీస్ కస్టడీలో మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. రేపు పన్నెండు గంటల తర్వాత రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి గుంటూరు జీజీహెచ్కి తీసుకొస్తారు. గుంటూరు జీజీహెచ్కి తీసుకొచ్చిన తర్వాత అక్కడ వైద్య పరీక్షలు నిర్వహించి ఆ తర్వాత తిరిగి గుంటూరు జిల్లా జైలుకి అయితే తరలిస్తారు. ప్రధానంగా ఏదైతే టీడీపీ కేంద్ర కార్యాలయం మీద దాడి జరిగిందో దాడికి సంబంధించే ఈ విచారణ అంతా కూడా కొనసాగుతుంది. ప్రధానమైన ప్రశ్నలు దాదాపు ముప్పై ముప్పై ఐదు వరకు ఉన్నప్పటికీ వాటిలో ఏ ఫోన్ నెంబర్ ఉపయోగించారు, దాడి జరిగిన సమయంలో ఏం చేస్తున్నారు, దాడి జరిగిన రోజు వైసీపీ కేంద్ర పార్టీ కార్యాలయానికి వెళ్ళారా లేదా, వెళ్తే ఎవరెవరితో మాట్లాడారు, ఇటువంటి ప్రశ్నలే ఎక్కువగా కూడా ఆయన ముందుంచినట్లుగా తెలుస్తుంది.
Right
అయితే కొన్నిటికి ఆయన
right thank you Nagaraju.